నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తిరుమల తిరుపతి శ్రీవారి లడ్డూ ప్రసాదం, ఇది హిందువులంతా కూడా ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదం. మరి ఇలాంటి లడ్డూ ప్రసాదంలోనే కల్తీ జరిగింది అని అంటే అందులో వాడింది అసలు నెయ్యే కాదు. అంటే మొన్నటి వరకు మనం కల్తీ నెయ్యి వాడారు అని చెప్పేసి విన్నాం. దాంట్లో ఏదో పామాయిలో లేకపోతే డాల్డానో కలిపారు, దాన్ని పూర్తిగా నెయ్యి అని నమ్మించి లడ్డు ప్రసాదానికి వాడారు అని చెప్పేసి విన్నాం. కానీ ఇప్పుడేం వింటున్నాం తాజాగా, అసలు అది నెయ్యే కాదు, కల్తీ నెయ్యి అనే మాట పక్కన పెట్టేస్తే అసలు నెయ్యే కాదు అని చెప్పేసి వింటున్నాం ఇప్పుడు. మరి అసలు హిందూ భక్తులు కావచ్చు, లేకపోతే తిరుమల శ్రీవారి భక్తులు కావచ్చు, వాళ్ళ మనోభావాలు ఎలా ఉండుంటాయి అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. అసలు మీరేమనుకుంటున్నారు? గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో 5 ఏళ్లు కూడా, వైసీపీ ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లు కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో శ్రీవారికి అత్యంత ఇష్టమైన, అత్యంత ప్రీతిపాత్రమైన లడ్డు తయారీలో వాడింది అసలు నెయ్యే కాదు అని చెప్పేసి అంటుంటే మీకు ఎలా అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. వివరాల్లోకి వెళితే ఒక్కసారి మనం గతంలో తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ఎలా ఉండేది అనేది ఒక్కసారి చూద్దాం. చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూని పట్టుకున్న చెయ్యి మనకి చేతి నిండా కూడా అలా ఆ నెయ్యి అంటుకునేది. అలాగే లడ్డూని తీసుకుని ఇలా నలిపితే కూడా నెయ్యి అలాగ బయటకు వస్తూ ఉండేది లడ్డూలో నుంచి. అంత నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి వాడేవాళ్ళు గతంలో. కానీ తరువాత అసలు ఆ లడ్డూ ప్రసాదం పట్టుకున్నా కానీ పెద్దగా ఏం తెలిసేది కాదు. ఇది నెయ్యితోనే చేశారంటే ఆ నెయ్యితో చేశారు అనే ఒక నమ్మకంతో మనం ఉండేవాళ్ళం. ఎటు వెళ్ళాం కాబట్టి తిరుమలకి శ్రీవారి లడ్డు ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తినేవాళ్ళం, గోవిందా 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 అని అనుకునేవాళ్ళం అంతే. కానీ అది అసలు నిజమైన స్వచ్ఛమైన తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదమా కాదా అనేది మనకి తెలియదు. కానీ ఎప్పుడైతే 2024లో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిందో వాళ్ళు దాని మీద దృష్టి సారించారు. అసలు గతంలో తిరుమల లడ్డు మనం కూడా వచ్చాం కదా, మనం అధికారంలో లేకపోయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళమి, జనసేన వాళ్ళమి, బీజేపీ వాళ్ళం కూడా అప్పుడప్పుడు శ్రీవారిని దర్శించుకున్నాం కదా. దర్శించుకున్నప్పుడు మనకిచ్చిన లడ్డూలో అలాంటి ఫీలే లేదేంటి, ఒక రకమైన కమ్మని నెయ్యి వాసన వచ్చేది, కానీ ఇందులో అసలు నెయ్యి వాసనే ఎందుకని రావటం లేదు అని చెప్పేసి వాళ్ళకు కూడా అనిపించిందేమో, దాని మీద ఫోకస్ పెట్టారు వాళ్ళు అధికారంలోకి రాగానే. అధికారంలోకి వచ్చిన తర్వాత ఫోకస్ పెడితే ఏమైంది, అసలు తిరుమల లడ్డు మొత్తం కూడా కల్తీమయం అని చెప్పి తేలింది. ఆ క్రమంలోనే సిట్ని దర్యాప్తుకి ఆదేశించారు. ఆ సిట్ దర్యాప్తులో కూడా ఇదే తేలింది. తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయంలో కల్తీ నెయ్యి అని చెప్పేసి వాళ్ళు ఒక బాంబు పేల్చారు. సో కల్తీ నెయ్యి అంటే ఏముంది, దాంట్లో డాల్డాతో పాటుగా పామ్ ఆయిల్ కూడా కలిసింది అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు తేలుతుంది ఏంటంటే, తాజాగా తెలిసిన విషయం ఏంటంటే అది డాల్డానో లేకపోతే పామ్ ఆయిలో కాదు, పూర్తిగా కెమికల్, అసలు నెయ్యే కాదు అని చెప్పేసి తేలింది. సో ఇప్పుడు దీంట్లో పూర్తిగా విచారణలోకి వెళితే మనకి ఇక్కడ తెలిసింది ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగం అంశం దేశవ్యాప్తంగా కలకలం రేపింది. అయితే ఈ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో మరో నిందితుడిని ప్రత్యేక దర్యాప్తు బృందం అరెస్టు చేసింది. ఢిల్లీలో రసాయనాల వ్యాపారి అజయ్ కుమార్ సుగంధిని సిట్ బృందం అదుపులోకి తీసుకుంది. ఈ మేరకు అజయ్ కుమార్ సుగంధిని అరెస్టు చేసి నెల్లూరు సిబిఐ కోర్టులో సిట్ హాజరుపరిచింది. దీంతో అతగాడికి రిమాండ్ విధించింది 14 రోజుల పాటు సిబిఐ కోర్టు. సో ఇక చూసుకుంటే పోలీసులు కూడా ఇప్పుడు అజయ్ కుమార్ని మాకు అప్పగించండి, సెంట్రల్ జైలుకు తరలించారు. అయితే అజయ్ కుమార్ని మాకు అప్పగించాలి అని చెప్పేసి ఇప్పుడు కస్టడీకి ఇవ్వాలంటూ సిట్టు పిటిషన్ దాఖలు చేసింది. అజయ్ కుమార్ను విచారించాల్సిన అవసరం ఉందని కూడా సిట్టు కోరుతుంది. అసలు ఈ అజయ్ కుమార్ ఎవరు అనేది కనుక చూస్తే అజయ్ కుమార్ సుగంధిని ఆయిల్స్ అండ్ కెమికల్స్ సంస్థ యజమాని. ఆ సుగంధిని ఆయిల్స్ అండ్ కెమికల్స్ సంస్థ ఓనరే ఈ అజయ్ కుమార్ సుగంధి. బోలేబాబా డైరీ డైరెక్టర్లు పోమిల్ జైన్ అండ్ విపిన్ జైన్కు నకిలీ నెయ్యి తయారీకి అవసరమైన రసాయనాలను అజయ్ కుమార్ సుగంధిని సరఫరా చేసినట్టుగా సిట్ అధికారులు గుర్తించారు. వాటిని ఎక్కడి నుంచి తెప్పించారా అంటే దక్షిణ కొరియా నుంచి ఈ రసాయనాలను తెప్పించి తిరుమల శ్రీవారి లడ్డూ తయారీ కోసం వాళ్ళు వాడారట. వారు అజయ్ కుమార్ వద్ద తన సంస్థ పేరుతో కొనుగోలు చేసినట్టుగా సిట్ గుర్తించింది. ఇక కల్తీ నెయ్యి కోసం వినియోగించిన కెమికల్స్ మోనోగ్లిజరైడ్స్ అలాగే యాసిటిక్ యాసిడ్ ఈస్టర్గా సిట్ బృందం తెలిపింది. అంటే మనం ఇన్నాళ్ళు నెయ్యి తిన్నామనో లేకపోతే డాల్డా తిన్నామనో పామాయిల్ తిన్నామనో అనుకున్నాం, కానీ అవి నెయ్యి కాదు, డాల్డా కాదు, పామాయిల్ కాదు, Monoglycerides, acetic acid and ester, వీటిని మనం తింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ మూడింటిని లడ్డూతో పాటు మనం తిన్నాం. అయితే గతంలో వాడిన శనగపిండి కావచ్చు, దాంట్లోకి కమ్మని సువాసనని వెదజల్లే యాలుకలు కావచ్చు, అవి కూడా సెకండ్ గ్రేడ్వి థర్డ్ గ్రేడ్వి తెప్పించి వాడినట్టుగా గతంలో కొన్ని దర్యాప్తుల్లో తేలింది. అయితే మరోవైపు ఈ రసాయనాల సరఫరాకు సంబంధించి అజయ్ కుమార్ సుగంధిని బోలేబాబా డైరీ డైరెక్టర్లు పోమిల్ జైన్, విపిన్ జైన్ల మధ్య భారీగానే ఆర్థిక లావాదేవీలు జరిగినట్టు సిట్ ఆరోపించింది. ఈ మేరకు ఆధారాలను సైతం సేకరించింది అని తెలుస్తోంది. ఈ ఆర్థిక లావాదేవీల కారణంగానే 3 రోజుల క్రితం ఢిల్లీలో అజయ్ కుమార్ను అదుపులోకి తీసుకుని తిరుపతికి తరలించారని, అక్కడి సిట్ కార్యాలయంలో విచారించారని తెలుస్తోంది. ఇక ఈ విషయాలు పక్కన పెడితే గత 5 ఏళ్లు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా 5 ఏళ్లు ఎవరున్నారయ్యా ఆ తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్లుగా అని చూస్తే జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు, బంధువులైన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒకళ్ళు వైవి సుబ్బారెడ్డి, ఇంకొకళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి. వీళ్ళిద్దరూ కూడా అంటే యథార్థానికి చూస్తే ఇక్కడ కులమతాలని దీంట్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను మాట్లాడటం లేదు. యథార్థంగా చూస్తే వీరిద్దరూ కూడా క్రిస్టియానిటీ మతాన్ని అత్యంత ఎక్కువగా విశ్వసించే వ్యక్తులు. వీళ్ళని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి టీటీడీలో పెట్టారు. టీటీడీలో పెడితే మరి వాళ్ళు ఎలాగ ప్రవర్తిస్తారు ఏంటనేది మనకి కళ్ళారా కనిపిస్తుంది.
ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం ఈ కల్తీ నెయ్యి వ్యవహారం. గతంలో లడ్డు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది అంటే, ఇప్పుడంటే ఇన్ the sense కూటమి ప్రభుత్వంలో కాదు, మొన్నటి వరకు వైసీపీ హయాంలో ఎలా ఉంది, అసలు ఇప్పుడు ఎలా ఉంటుంది, ఇవన్నీ బేరీజ్ వేసుకుని చూసుకుంటే గత ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ 5 ఏళ్ల పాటు కూడా ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేసింది అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనం దీన్ని బట్టి ఏం ఆలోచించుకోవాలి? ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే ఇలాంటి విపత్కరమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే ఈ మాట ఎందుకని అంటున్నాను అంటే, గతంలో తన తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా తిరుమలకి 7 కొండలు ఎందుకు, 2 కొండలు ఉంటే సరిపోతుంది కదా, మిగతా వాటిని వేరే మతాల వాళ్ళకి కేటాయిద్దాం, అక్కడ వేరే మతాలకు సంబంధించిన ప్రచారాలను కూడా వాడుకుంటారు కదా అని చెప్పేసి అన్నారు. దానికి సంబంధించి జీవో కూడా తీసుకురావాలని చెప్పేసి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత జీవోని వెనక్కి తీసుకున్నారు ప్రజల్లో నుంచి వచ్చిన వ్యతిరేకతను బట్టి. ఆ తర్వాత పద్మావతి యూనివర్సిటీకి సంబంధించి వైస్ ఛాన్సలర్గా ఒక క్రిస్టియన్ మహిళని పెట్టారు. ఆవిడ ఆ రోజుల్లో మతాల మార్పిడి కోసం ఎంత కృషి చేశారో అంత కృషి చేశారు. పైగా ఇంకొక విషయం ఏంటో తెలుసా? ఒక విద్యార్థిని ఆ వేధింపులు తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నట్టుగా కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. సో ఇలాంటివన్నీ చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, వైఎస్ఆర్ భావజాలాలు కలిగిన వ్యక్తులకు కావచ్చు అధికారం కట్టబెడితే ఇలాంటి పరిస్థితుల్నే రాష్ట్రంలో దేవాలయాల్లో మనం చూడాల్సిన దౌర్భాగ్యపు పరిస్థితులు ఏర్పడతాయి అని చెప్పేసి చాలామంది హిందుత్వవాదులు మాట్లాడుతున్న మాటలు. దీని మీద మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.